అందరికీ నమస్తే అండి, జై శ్రీరామ్. మనం వీడియోలు పెట్టి 3 నెలలు అయింది. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు పెడుతున్నాను ఏమిటంటే, నేను నా కమ్యూనిటీ పోస్ట్లో అంతకుముందు ఒక విషయం చెప్పాను. ఏం చెప్పానంటే, మనం ఒక పుస్తకాన్ని రచిస్తున్నాము అని. అలాగే కమ్యూనిటీ పోస్ట్లో అభిప్రాయ సేకరణ చేసాం, పుస్తకానికి ఏ పేరు పెడదాము ఏమిటి అని అడిగితే మన వాళ్ళు చాలామంది హిందువులు చెప్పిన పేరు ఏంటంటే బయటపడ్డ యేసు బతుకు అనేది సెలెక్ట్ చేశారు. కొంతమంది బయటపడ్డ యేసు అనేది సెలెక్ట్ చేశారు. అందువలనే ఈ పుస్తకానికి ఆ రెండు పేర్లు కలగలిపి వచ్చే విధంగా పెట్టాము. బయటపడ్డ యేసు అనేది ఇక్కడ ఉంది. అలాగే ఈ యేసు కింద చూస్తే బతుకు అనేది కూడా ఉంటుంది. బయటపడ్డ యేసు బతుకు అనేది కూడా ఈ పుస్తకం పేరుగా కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ పుస్తకానికి రెండు ఎందుకు పెట్టామంటే, రెండు వచ్చే విధంగా, ఒకటి ఈ పుస్తకం యేసు ఎవరో తెలియజెప్తా ఉంటుంది, అలాగే యేసు యొక్క వాస్తవికతను తెలియజెప్తా ఉంటుంది. రెండవది యేసు యొక్క జీవితాన్ని తెలియపరుస్తూ ఉంటుంది. అందుకనే ఆ రెండు వచ్చే విధంగా ఈ పేరు పెట్టాం మనం. ఇక మనం మొదటి ముద్రణ చేశాము, చాలామందికి పంపించడం జరిగింది. దీన్ని మొట్టమొదట వరంగల్లో రాష్ట్రీయ హిందూ పరిషత్ భూపాల్ గారి యొక్క సమక్షంలో పుస్తకావిష్కరణ చేశాము. తర్వాత రెండో ఆవిష్కరణ విజయవాడలో కేడిఆర్ గారి సమక్షంలో చేశాము. ఇంకా కొంతమంది ప్రముఖులు కలవాల్సి ఉంది, కానీ నాకు సమయం దొరక్క, నాకు ఉన్న అనేక కారణాల వల్ల కొంతమంది ప్రముఖులు కలవలేకపోయాను. ఎట్టి పరిస్థితుల్లో తప్పకుండా వాళ్ళని నేను కలుస్తాను. అలాగే ఈ పుస్తకాన్ని మనం ఇప్పుడు ఇంగ్లీష్ వర్షన్లోను హిందీలో కూడా తీసుకొస్తున్నాము. ఆ పని వల్లనే మనం ఇన్నాళ్ళు కూడా వీడియో చేయలేదు. అది కూడా ఇంగ్లీష్ వర్షన్ కంప్లీట్ అయ్యింది. ఇక మరొక విషయం ఏంటంటే, దీని కొనసాగింపుగా కూడా ఉంటుందా లేదా అన్నది ఈ పుస్తకం చదివిన వాళ్ళు అడిగారు. వాళ్ళకి మనం క్లారిటీ ఇచ్చేసాం, ఫోన్ చేసి అడిగిన వాళ్ళకి. రెండో పుస్తకం కూడా వస్తుంది. ఎందుకు అంటే ఈ పుస్తకంలో బయటపడ్డ యేసు బతుకు అనే పుస్తకంలో యేసు ఎవరు, యేసు బతుకేమిటో తెలియజెప్పాము. మరి మిగిలిన క్యారెక్టర్ని గురించి తెలియాలి కదా, అందుకని ఆ మిగిలిన క్యారెక్టర్ గురించే రెండో పుస్తకాన్ని రచిస్తున్నాము. అదే పరలోకంలో శూన్యం.
పరలోకంలో శూన్యం అనేది ఎందుకు పెట్టాను అనేది పుస్తకం చదివిన తర్వాత మొట్టమొదట జ్ఞాన గుళికలు అందేది ఎవరికంటే క్రైస్తవులకు అందుది. ఈ పుస్తకం చదివిన తర్వాత చాలా మంది క్రైస్తవులకి జ్ఞాన గుళికలు అందించాము. ఆ జ్ఞాన గుళికలతోటి ప్రశ్నించడం మొదలుపెట్టారు. అలాగే ఇళ్ల పక్కన గొడవ చేసే వాళ్ళకు కూడా మంచి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది ఈ పుస్తకం. అలాగే ఈ పుస్తకం చదివిన పాపం పాస్టర్ గారు కూడా ఫోన్ చేసి బాగా మాట్లాడాడు. మరి రెండో పుస్తకం వచ్చిన తర్వాత ఇలా పరిస్థితి ఎలా ఉంటుందో ఏమో నాకు అర్థం కావట్లేదు. ఈ పుస్తకం దెబ్బకే యేసు క్యారెక్టర్ని సమాధిలో పెట్టడం జరిగింది. ఇక రెండో పుస్తకం వస్తే దుకాణాలు సర్దుకొని వీళ్ళు బొచ్చు పెట్టుకొని అమ్మా అమ్మా అంత కూరుంటే అమ్మా, అంత చిల్లరుంటే అమ్మా, మా దశమ భాగాలు పోయాయి తల్లో దండం పెడతా వెయ్యి చిల్లరయ్యే అని తిరిగే పరిస్థితి వచ్చింది. ఇక ఈ పుస్తకాన్ని చాలా సాధారణంగా ఉన్న విషయాన్ని తెలియజెప్తా రాశాను. కానీ పరలోకంలో శూన్యం అనే పుస్తకం నవరసాలు రంగరించి రాయడం జరిగింది. కామెడీతో పాటు సామెతలు కూడా దానిలోకి వచ్చేస్తాయి. క్రైస్తవ సామెతలు అనేది పూర్తి స్థాయిలో దానిలో పెడుతున్నాను. ఇప్పుడు దాకా మామూలు సామెతలు చాలా మంది చూశారు. క్రైస్తవుల కోసం తయారు చేసిన సామెతలు పూర్తి స్థాయిలో మీకు నాలెడ్జ్ని పెంచడంలో పాటు క్రైస్తవుల సంబంధించిన బైబిల్ యొక్క బండారాన్ని కూడా బట్టబయలు చేస్తూ ఉంటుంది అనేది తెలియజేస్తున్నాను. ఉదాహరణకు దానిలో ఉన్న సామెతలు రెండు చెప్తాను. ఆ సామెతలు విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని కింద రాయండి. నెంబర్ 1, యేసు యేసు ఎందుకు వచ్చావంటే అందుకు గాజులు ఆశీర్వదించడానికి వచ్చా అన్నాడంట. రెండవది, ఊరియా ఉత్తముడైతే దావీదు వచ్చి దరువేసి వెళ్ళాడంట. అర్థమైందా? ఊరియా ఉత్తముడైతే దావీదు వచ్చి దరువు వేశాడంట. అంటే ఏం జరిగింది, ఎందుకు ఈ సామెత తయారు చేశా అన్నది బైబిల్ని చూస్తే మీకు అర్థమైంది. ఓకే, ఇటువంటి సామెతలతోటి సందర్భానుసారంగా అటువంటి సామెతలను మనం పెట్టాము. అలాగే నవ్వుకునే విధంగా మీకు కొన్ని కామెడీ సంఘటనలు కూడా అక్కడ రచించడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే, ఈ పుస్తకాన్ని ఏ విధంగా అయితే మనం బైబిల్ రెఫరెన్స్తో రాసాము, పూర్తిగా బైబిల్ ఆధారంగా రాసాం ఈ పుస్తకం. అలాగే పరలోకంలో శూన్యం కూడా పూర్తిగా బైబిల్ ఆధారంగానే రాస్తున్నాము.
ఈ పుస్తకం పై ఏ విధంగా అయితే నగదు బహుమతి ఉందో ఆ పుస్తకం పై కూడా నగదు బహుమతి ఉంది. ఇప్పటి వరకు ఏ ఒక్క క్రైస్తవ పాస్టర్లు కానీ క్రైస్తవులు మరి ఈ ఆఫర్ని ఎందుకు ఉపయోగపెట్టుకోలేకపోయారో అనేది మీరు ఆలోచించుకోవాలి. ఆ జాన్ బాబు కాడ నుంచి నేను చాలా మంది సుమారు ఇప్పుడు కూడా ఈ పుస్తకం రిలీజ్ అయిన తర్వాత 40 మంది పాస్టర్లు ఫోన్లు చేశా. జాన్ బాబు గారు అయితే లేదండి నేను మాట్లాడనండి, లేదండి మనం అలాంటి చేయట్లేదండి అని చెప్పాడు. ఎందుకంటే ఈ పుస్తకం అనేది పూర్తి స్థాయిలో బైబిల్ ఆధారంగా రాసింది. అందుకని ఒక్కొక్కరికి భయం. ఈ పుస్తకంలో విషయాలు తప్ప నిరూపిస్తే 1,00,000 రూపాయలు ఇస్తా అన్న. ఏ యేసు కనపడ్డాడు, యెహోవా నన్ను వాడుకున్నాడు, యెహోవా నన్ను మార్చాడని చెప్పిన పాస్టర్లని యేసు యెహోవా ప్రేరేపించట్లేదా? పాపం వాడు ఎంత చూడండి ఈ పుస్తకం చదివి అని చెప్పి ప్రేరేపించడు. ఎందుకంటే వస్తే బొక్కలో పగులుతాయి కాబట్టి వాళ్ళకి. అలాగే ఈ పుస్తకం పూర్తిగా తప్పని నిరూపిస్తే ₹1 కోటి ఇస్తామని చెప్పాము. వచ్చే దమ్ము ధైర్యం ఉందని చూద్దాం, ఎవరికన్నా. ఎవరో రారు. ఇక ఈ పుస్తకం మీద కేసు పెడితే మనం 1116 ఇస్తామని చెప్పాం. అలాగే కేటీఆర్ గారు కూడా 1116 ఇస్తామని చెప్పారు. మరి చూద్దాం ఎవరన్నా మరి కేసు ఫైల్ చేస్తారా లేదా అన్నది. ఇక ఈ పుస్తకాన్ని ఇంగ్లీష్ వర్షన్ కూడా నేను ఎవరెవరినైతే ప్రముఖులు కలవలేకపోయానో అటువంటి ప్రముఖులకు ఈ తెలుగు వర్షన్ బైబిల్ని ఈ తెలుగు వర్షన్లో ఉన్న బయటపడ్డ యేసు బతుకు అనే పుస్తకాన్ని, అలాగే ఇంగ్లీష్ వర్షన్లో ఉన్న పుస్తకాన్ని కూడా అందజేయడం జరుగుతుంది. ఈ పుస్తకాన్ని ప్రతి ఒక్క గ్రామంలోనూ ప్రతి ఒక్కరికి చేర్చడంలో నాకు వీలైనంత వరకు మీరు సహాయం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే నేను చెప్పిన సామెతలు ఎలా ఉన్నాయో కూడా మీరు విన్న తర్వాత కామెంట్ రాయండి. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.